టన్నల్లో నీటిని తొలగించి రక్షణ చర్యలు వేగంగా అయితే కొనసాగిస్తున్నారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎస్ఎల్బిసి శ్రీశైలం ఎడమ కాలువ టన్నల్లో జరిగిన ఒక దురదృష్టకరమైన సంఘటన గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆ లోనవాల పరిస్థితి ఎలా ఉంది, అందులో ఎంతమంది చిక్కుకుపోయారు అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్న శ్రీశైలం ఎడమ కాలువ టన్నల్ పైన పైకప్పు అయితే కూలిపోయింది. ఈ ఘటనలో ఎనిమిది మంది కార్మికులైతే ఈ టన్నల్ లోపల చిక్కుకుపోయారు. ఈ ప్రమాదం టన్నల్ నిర్మాణంలో ఉన్న షియర్ జోన్ వద్ద జరిగింది. ఇది భూగర్భ జలాలు మరియు మట్టి స్రవంతుల వల్ల ఈ ప్రమాదం అయితే జరిగింది. ఈ టన్నల్ నలభై నాలుగు కిలోమీటర్ల పొడవుతో నాగర్ కర్నూలు మరియు నల్గొండ జిల్లాలకు కృష్ణానది జలాలను అందించేందుకైతే ఈ టన్నల్ నిర్మాణం జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై రెండు టన్నల్లో పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో మూడు మీటర్ల పైకప్పు భాగం కూలిపోయింది. ఈ ఘటనా సమయంలో టన్నల్లో సుమారుగా అరవై ఎనిమిది మంది కార్మికులైతే ఉన్నారు. వారిలో అరవై మంది కార్మికులు బయటపడగా మిగతా ఎనిమిది మంది అయితే మాత్రం ఈ టన్నల్ లోపల చిక్కుకుపోయారు. అయితే అక్కడ ఘటనా సమయంలో ఉన్న సయ్యద్ అనే కార్మికుడు మాట్లాడుతూ ఆయన ఏం చెప్తున్నాడంటే, హఠాత్తుగా ఒక పెద్ద శబ్దం వినపడిందని, బాగో బాగో అనే అరుపులైతే ఆయనకు వినిపించాయని, వెంటనే నీరు ప్రవహించడం ప్రారంభమైందని, మేము మూడు కిలోమీటర్లు పరిగెత్తి ఒక లోకో ట్రైన్ ద్వారా బయటపడ్డామని, మేము గనక అప్రమత్తంగా లేకపోతే మేము కూడా అక్కడ చిక్కుకుపోయే వాళ్ళమని ఈ సయ్యద్ అనే వ్యక్తి అయితే చెప్పుకొచ్చారు. ఈ ప్రమాదం జరిగిన వెంటనే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ సంస్థలు తక్షణమే స్పందించి రక్షణ చర్యలు అయితే ప్రారంభించాయి. భారత సైన్యం, జాతీయ మరియు రాష్ట్ర విపత్తు స్పందన దళాలు, NDRF, SDRF, Singareni collieries మరియు National Highways and Infrastructure Development N H I D C L సిబ్బంది ఇక్కడ సహాయక చర్యల్లో అయితే పాల్గొన్నారు. రోబోటిక్ కెమెరాలు, ఎండోస్కోపిక్ పరికరాలు మరియు ఎన్డీఆర్ఎఫ్ డాగ్ స్క్వాడ్ను ఉపయోగించి చిక్కుకుపోయిన కార్మికులను అయితే గుర్తించేందుకైతే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అక్కడ నిరంతరం నీటి మరియు బురద కారణంగా రక్షణ చర్యలు అయితే కొంచెం ఆలస్యంగా జరుగుతున్నాయి.
శ్రీశైలం ఎడమ కాలువ టన్నల్ ప్రాజెక్టు పంతొమ్మిది వందల ఎనభైలోనే ప్రారంభమైంది. నల్గొండ మరియు నాగర్ కర్నూలు జిల్లాల పొడి ప్రాంతాలకు కృష్ణా జలాలను అందించేందుకు ఈ ప్రాజెక్ట్ అయితే ప్రారంభించారు. ఈ ప్రాజెక్టు ప్రారంభం నుంచే అనేక సవాళ్ళను అయితే ఎదుర్కొంటూ వచ్చింది. భూగర్భ జలాలు, కఠినమైన భూగర్భ పరిస్థితులు మరియు ఆర్థిక సమస్యలు ఈ ప్రాజెక్టు ఆలస్యం అవడానికైతే కారణంగా మారాయి. రెండు వేల ఇరవై నాలుగు చివరిలో నలభై నాలుగు కిలోమీటర్ల టన్నల్కు ముప్పై ఐదు కిలోమీటర్ల టన్నల్ అయితే పూర్తయింది. మిగిలిన తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్లు భూగర్భ సవాళ్ల కారణంగా కొంచెం ఆ పని అయితే కొంచెం కఠినంగా అయితే మారింది. ప్రస్తుతం రక్షణ బృందాలు టన్నల్లో ఉన్న నీటిని బయటకు పంపించేందుకైతే ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. తద్వారా చిక్కుకుపోయిన కార్మికుల దగ్గరకైతే చేరుకోవచ్చు. ఈ నీరు బురద అనేది కనుక క్లియర్ అవుతూ ఉంటే నీటి బురద కారణంగానే సహాయక చర్యలు కొంచెం కఠినంగా అయితే మారాయి. అధికారులు project concreting agency Jaiprakash associates లిమిటెడ్తో కలిసి టన్నల్లో నీటిని తొలగించి రక్షణ చర్యలు వేగంగా అయితే కొనసాగిస్తున్నారు. ఇప్పటికే దగ్గర దగ్గర ఈ టన్నల్ ఇలాగా కూలిపోయి దగ్గర దగ్గర మూడు రోజులైతే కావస్తుంది. ఈ లోన ఉన్న ఎనిమిది మంది కార్మికుల పరిస్థితి ఎలా ఉందనేది బయట చాలామందికి అయితే ఆందోళనగా అయితే ఉంది. ఏదైనా వాళ్ళు క్షేమంగా తిరిగి రావాలని అయితే మనం కోరుకుందాం. ఇది శ్రీశైలం ఎడమ కాలువ టన్నల్పై జరిగిన ప్రమాదంపై పూర్తి సమాచారం. మరిన్ని వివరాలు అందుబాటులోకి వచ్చినప్పుడు మళ్ళీ మనం ఈ విషయం గురించి డిస్కషన్ చేద్దాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన Psstelugunews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ రేపు మనం తిరిగి మరో వీడియోతో కలుద్దాం. Thank you.